సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను చేవెళ్ల, శంకర్పల్లి, నవాబుపేట్, మొయినాబాద్, షాబాద్ మండలాలకు సంబంధించిన 42 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. 20,59,000 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందినటువంటి పలువురికి పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన ఆర్థిక సహాయం పేదలకు వరమని తెలిపారు. నియోజకవర్గంలో వందలాది మంది పేదలకు వైద్య సహాయము కోసం సీఎం సహాయనిధి ద్వారా చెక్కులను అందించినట్లు తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.